నామానికి వందనాలు. ఈ యొక్క సమయమందు ఇచ్చినటువంటి ఎన్నో మరి ఆయన యొక్క శిలువలో పలికిన లేదు. పలికినటువంటి మాట ఏడు మాటలు ఎంతో ఎవరన్నా ప్రాణం పోతున్నప్పుడు ఎవరన్నా చూడాలని, లేదంటే ఏదైనా కావాలని నీ ఆఖరి కొరకు ఏదంటే ఏదైనా చెప్తారు. ఆయన అయితే మాత్రం విలువైన మాటలు మరి ఆయన బిడ్డలైనటువంటి వారందరి కోసం ఉంచి లోకాన్ని విడిచి వెళ్ళారు. మరి ఏడు మాటలు మూడు నాకు మాట్లాడినటువంటి అవకాశాన్ని బట్టి ఆయనకి ఎన్నో వందనాలు. చిన్న ప్రార్థన. సర్వాధికారి తండ్రి, అర్హత లేని యోగ్యత లేని నాయన మా యెడల మీ యొక్క అపారమైన ప్రేమను చూపించి మరి తండ్రి ఈ యొక్క శుభ శుక్రవారంగా నాయన మేమందరం చేరి ఈ యొక్క శిలువ మరణాన్ని మీరు ఇచ్చినటువంటి సమయం వందనాలు తండ్రి. మరి యొక్క నీ మాటలు మేము జ్ఞాపకం తెచ్చుకొంచున్నాగా నాయన, కేవలం చేసుకుని వారి వల్లనే కాకుండా తండ్రి నీ విని జీవితాల్లో అమలుపరుచుకుంటూ దానితో ప్రార్థించు ప్రార్థన చెప్పబోయే మాట ఉంచమని ప్రభు బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాను. ఆమేన్. మరి యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి మూడో మాట యోహాను సువార్త ఇరవై ఐదు ఇరవై ఇది అని తన తల్లితో తన శిష్యుని చూచి చెప్పాను. మరి కూడా ఉన్నారు. యేసు ప్రభువారు అయితే తన యొక్క శిష్యుల్లో ఒక అతన్ని మాత్రం దేవుడు ఎంచుకున్నారు. అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఆ యొక్క శిష్యునికి చెప్పి తల్లికి కూడా అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లికి చెప్పారు. అంటే మరి బాధ్యత మాట ఇది. మరి నుంచి వెళ్ళిపో రోజులు కూడా నా తల్లితో ఉన్నాను, విడిచిపెట్టి నా తల్లి బాధ్యత ఎవరికొకరు ఉంచారు. అదే మనమైతే అలాగా చనిపోయే స్థితిలోనూ భయంకరమైనటువంటి మరణాపాయకరమైన స్థితిలోనూ ఉంటే నా ఆస్తులు ఎవరికి ఇవ్వాలి, ఇవన్నీ ఎవరికి చేయాలి, మరి ఇవన్నీ ఎవరైనా తీసి ఆలోచిస్తాము. అయితే ప్రభువారు అయితే ఆలోచించి మరి.
చెప్పి ఉన్నారు. సిలువలో పలికినటువంటి మాట ఆయన బాధ్యత అయితే మర్చిపోలేదు. మరి మనమైతే ఈ యొక్క శ్రమలు పడుతున్నాను నేను, నన్ను ఎప్పుడు శ్రమ పడతారో, నేను ఎటువంటి అనుభవించినటువంటి బాధలు వాళ్ళు ఎప్పుడు అనుభవిస్తారో అంటారు. అయితే యేసు ప్రభు వారు ఎంతో విలువైన మాట ఇచ్చారు. మరి మొదటి మాట కాడి నుంచి ఏడో మాట వరకు క్షమాపణ కలిగిన మాట మాటలు ఇవే చెప్తున్నారు. రెండు బాధ్యతలు ఆయనకున్నవి. మొట్టమొదటి బాధ్యత ఏంటంటే మరి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం. తండ్రి చిత్తం ఏమిటంటే ఈ లోకానికి ఆయన మరి గర్భాన్ని జన్మించి మరియు తండ్రి చెప్పినట్టు మరి యొక్క తన ప్రాణాన్ని బలిగా అర్పించి మరి అనేకుల కొరకు రక్షణ సిద్ధపరచడం. అట్టి రీతిలోనే ప్రభు వారి లోకానికి వచ్చారు. మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా పరిశుద్ధంగా జీవించారు. అనేకుల్ని స్వస్థపరిచారు, అనేకుల్ని బాగుపరిచారు, అనేక మంది పాపాన్ని క్షమించారు. మాదిరికరంగా ఉండి లోకంలో మరి వరకు ఆయన కాచి సిలువలో మరణమయ్యారు. మరి రెండో దాన్ని జ్ఞాపకం చేసుకోవడం, అమ్మా నేను మరి సిలువలో మరణం గురించి నాకైతే తెలియదని అనుకో, తల్లిగారి బాధ్యత కూడా వ్యక్తిగా మరి ఆయన ఆలోచన పరమందున్న తండ్రి గురించి తన బాధ్యత నెరవేర్చాలని, తల్లి నెరవేర్చాలని ఆయన ప్రయాసపడ లోకంలో మరి మన తల్లిదండ్రుల కొరకు ఎంతవరకు ప్రయాసపడుతున్నాం జ్ఞాపకం. మరి దినాల్లో ఎవరు కూడా తల్లిదండ్రుల్ని సరిగా చూసుకొని స్థితిలోనే ఉంటున్నాము. దేవుడు చెప్పి ఉన్నారు మరి నిర్గమకాండంలో నీ తండ్రిని తల్లిని సన్మానించమని చెప్పి ఉన్నారు. మరి ఎందుకు సన్మానించమన్నారు? రోగాలు వస్తున్నాయి, అకాలంగా మరణిస్తున్నారు, అయ్యో ఎంత చిన్న వయసులో ఇలా చనిపోవడం ఏంటి అలా అని చెప్పి అనుకుంటున్నారు. అయితే దేవుడు చెప్తున్నారు, నీ దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించమన్నారు. ఎప్పుడైతే మనం మన తల్లిదండ్రులు అప్పుడు దీర్ఘాయుష్మంతులు అవుతాము. అప్పుడు రోగాలు వేదన మరి దేవుడు సెలవిచ్చి ఉన్నారు. మరి యోసేపు అయితే యోసేపు గురించి మీకు తెలుసు. తన అన్నలందరూ కూడా కలిసి యోసేపు మీద పగపట్టారు. మరి దేవుడు తనను ఎన్నుకున్నాడని చెప్పేసి వారందరూ కూడా ఎంతో కోపం తెచ్చుకొని మరి ఎలా అయినా సరే దీన్ని దూరం చేయాలి తండ్రికి అని చెప్పి మరి ఐగుప్తుకి అమ్మేశారు. అయినప్పటికీ యోసేపుని దేవుడు విడిచిపెట్ట కూడా విడిచిపెట్టలేదు. మరి ఎంతగానో మరి ఐగుప్తు రాజు కూడా మరి యోసేపు మాట విని అంత ఇదిగా మరలా యోసేపు దగ్గరికి తన అన్నలు వచ్చినప్పుడు ధాన్యం కోసం యోసేపు అయితే అవేమీ మనసులో పెట్టుకొనక వారందరికీ కూడా సమృద్ధిగా ఆహారం ఇచ్చారు. మరలా తన తండ్రి ఇంటి వారందరూ కూడా మరి ఐగుప్తు దేశంలో ఉండినట్లుగా వారందరికీ కూడా మరి ఐగుప్తు రాజు ద్వారా మాట్లాడి స్థానాన్ని ఏర్పరిచారు. మరి తన బాధ్యత అయితే మర్చిపోలేదు. మరి అట్టి రీతిలో మనం కూడా బాధ్యత కలిగి మన యందు మన కుటుంబీకులు కోపం తెచ్చే విధంగా ఉన్నప్పటికీ తల్లిదండ్రులు బాధ.
సహించాలి. అసలు మామూలుగా అయితే ఏ తల్లిదండ్రులు బిడ్డల్ని మరి బాధ పెట్టరు, బిడ్డలే తల్లిదండ్రులు బాధ పెడతారు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మనం బ్రతుకుతున్న ఈ రోజులు ఎంతో భయంకరమైన దినాలు, ఎన్నో ఎంతమంది రోడ్ల మీద. మరి ఈ మాటలు చెప్పడానికి నేను అర్హురాలిని కాదు, మరి మేము కూడా అట్టి స్థితి నుంచి వచ్చిన వారమే. అయినప్పటికైనా దేవుడు చెప్పడానికి అవకాశం ఇచ్చి ఉన్నారు కనుక చెప్తున్నాను. మరలా మరి అందరినీ కూడా నేను అడుగుతున్నాను. కలిగి.